Welcome to prime time debate. This is Satish. ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ బుక్ కల్చర్పై డిబేట్లోకి వెళ్లే ముందు బిగ్ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. తెలంగాణకు సంబంధించి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు సొంత జిల్లాలో వరుస అవమానాలు ఎదురవుతున్నాయి. ప్రజాపాలన దినోత్సవం రోజు కలెక్టర్ లైట్గా తీసుకుంటే ఇప్పుడు డిపిఆర్ఓ సెటైరికల్గా పోస్ట్ చేశారు. ఆది శ్రీనివాస్ను కించపరిచేలా వాట్సాప్ గ్రూప్లో కార్టూన్ పోస్ట్ చేశారు డిపిఆర్ఓ. దీనిపై కాంగ్రెస్ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ కనుసన్నల్లోనే ఇదంతా జరుగుతుందని కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తీరుపై బీసీ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. డిపిఆర్ఓ తీరుపై సిఎస్తో పాటు ఐఎన్పిఆర్ కమిషనర్ ప్రియాంకకు ఆది శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం కరీంనగర్ జిల్లా పాలిటిక్స్లో సెన్సేషన్గా ఉన్న ఈ న్యూస్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా కరీంనగర్ రిపోర్టర్ సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్, మనం చూసాం మొన్న ఆల్రెడీ ప్రభుత్వ విప్పుగా ఉన్న ఆది శ్రీనివాస్కు తెలంగాణ విమోచన దినోత్సవం రోజు కొంత పరాభవం ఎదురవటం, అంటే ఆల్రెడీ విప్పుగా ఉన్న వ్యక్తి వచ్చిన తర్వాత కలెక్టరు రావటం కొంత పెద్ద దుమారం రేగింది. ఇప్పుడు లేటెస్ట్గా ఒక డిపిఆర్, ఒక జిల్లాకు సంబంధించి పబ్లిక్ రిలేషన్ వ్యవహారాలు చూసి ఒక డిపిఆర్ఓ ఆయన్ను కించపరిచేలా వాట్సాప్ గ్రూప్లో ఒక కార్టూన్ వేయటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఆది శ్రీనివాస్ ఎంతవరకు దీన్ని సీరియస్గా తీసుకుంటున్నారు?
సతీష్, ఈ వివాదానికి ఏదైతే ఉందో డిపిఆర్ఓ శ్రీధర్ మరొకసారి ఆజ్యం పోసినట్లుగానే భావించవచ్చు. గత కొంతకాలంగా సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, అదేవిధంగా విపు ఆది శ్రీనివాస్ ఇద్దరి మధ్య కొంత ప్రోటోకాల్ సంబంధించిన వివాదం కొనసాగుతుంది. గతంలో కూడా ప్రోటోకాల్ సంబంధించిన వివాదం కొనసాగింది. ఆగస్టు 15న కావచ్చు, ఇటీవల సెప్టెంబర్ 15న జరిగినటువంటి వేడుకల్లో కావచ్చు, ఈ రెండు సందర్భాలతో పాటు చాలా సందర్భాల్లో కలెక్టర్ విప్పు ఆది శ్రీనివాస్ కు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదనేది మాత్రం కొంత చర్చకు దారితీసిన అంశం నేపథ్యంలో ఇటీవల జరిగినటువంటి ప్రజాపాలన దినోత్సవం సెప్టెంబర్ 15న నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఆ సందీప్ కుమార్ కలెక్టర్ వ్యవహరించిన తీరు మాత్రం ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించకుండా ఆ ప్రజాప్రతినిధులను అవమానిస్తాడని చెప్పి మరొకసారి ఇటు ప్రజాప్రతినిధులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తనకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు, కలెక్టర్ ప్రోటోకాల్ కూడా సరిగా పాటించలేదని చెప్పి జిల్లా ఉన్నత స్థాయి అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. మరొక వైపు విప్పు ఆది శ్రీనివాస్ కు కలెక్టర్ కు మధ్య వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో బీసీ నాయకుడైనటువంటి ఆది శ్రీనివాస్ ను అధికారులు కలెక్టర్ తో అవమానిస్తారని చెప్పి ఇటు బీసీ సంఘాల నేతలు కూడా గత కొన్ని రోజులుగా సిరిసిల్లలో ఆందోళన కొనసాగిస్తున్నారు. వారు కూడా అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ తీరు పైన ఇటు విప్పు ఆది శ్రీనివాస్ కూడా ప్రోటోకాల్ అధికారులతో పాటు సిఎస్ కూడా ఫిర్యాదు చేశారు. ఒకవైపు వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో ఇక కలెక్టర్ పైన చర్యలు తీసుకుంటారు, ఖచ్చితంగా ఒక బదిలీ వేటు పడుతుంది అని చెప్పి చర్చ జరుగుతున్న నేపథ్యంలో డిపిఆర్ఓ శ్రీధర్ చేసిన పోస్టు మరొకసారి వివాదానికి తావిచ్చిందని చెప్పుకోవచ్చు. డిస్టిక్ ఆఫీసర్స్ అసోసియేషన్ సిరిసిల్ల సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్ లో ప్రభుత్వ ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్గా ఉన్నటువంటి ఆది శ్రీనివాస్ ను కించపరిచే విధంగా ఒక కార్టూన్ పోస్ట్ చేయడం జరిగింది. ఆ కార్టూన్ అయితే ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపైన ఆది శ్రీనివాస్ కూడా చాలా సీరియస్ గా తీసుకోవడం జరిగింది. ఇటు ఐఎన్పిఆర్ కమిషనర్ తో పాటు
అంటే సతీష్, డిపిఆర్ఓ పోస్ట్ చేశారా లేదంటే వేరొకరు పోస్ట్ చేసిన దాన్ని డిపిఆర్ఓ షేర్ చేశారా?
ఖచ్చితంగా ఆ గ్రూప్ లో మాత్రం డిపిఆర్ఓ నంబర్ తోనే, శ్రీధర్ నంబర్ తోనే పోస్ట్ కావడం జరిగింది. అదంతా కూడా డిపిఆర్ఓ శ్రీధర్ ను కూడా ఒక క్లారిటీ అడిగేటువంటి ప్రయత్నం కూడా చేయడం జరిగింది. తను ఏదైతే ఆ గ్రూప్ ఉందో ఆ గ్రూప్ లో కొంత ఇష్టాగోష్ఠిగా పోస్ట్ చేసుకుంటాం, దానిలో భాగంగానే అందులో పోస్ట్ చేశాను ఒక సమాధానం చెప్పాడు. అంటే అతడు ఉన్నత స్థాయి అధికారుల ఒక మెప్పు కోసం పొందే ప్రయత్నంలో కలెక్టర్ కు అనుకూలంగా ప్రజాప్రతినిధులకు వ్యతిరేకంగా ఉండే ఒక పోస్ట్ చేశాడని చెప్పి భావించవచ్చు. దానిలో భాగంగానే ఆ అధికారుల గ్రూప్ లో చేసినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో అది ఆది శ్రీనివాస్ను కించపరిచే విధంగా ఉంది.
Okay
ప్రజాప్రతినిధుల పైన అధికారులు తమ విజయం సాధించారని చెప్పి కలెక్టర్ ఒక విజయానందంతో ఉంటే ఆది Srinivas ఒక నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి కార్టూన్ ను పోస్ట్ చేయడం జరిగింది.
okay right
ఇదైతే ప్రస్తుతం అయితే విప్ ఆది శ్రీనివాస్ చాలా సీరియస్ గా తీసుకున్నారు.
right
INPR commissioner తో పాటు సిఎస్ కు ఫిర్యాదు చేశారు. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, అధికార పార్టీలో ఉండి అవమానాలు ఎదురవుతున్నాం, ఇది సరైన విధానం కాదు, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలనేది ఆది శ్రీనివాస్ చేస్తున్న డిమాండ్.
right Satish, right
మొత్తానికైతే సిరిసిల్లాలో మరొకసారి డిపిఆర్ఓ పోస్టు వివాదానికి ఆజ్యం పోసినట్లుగానే భావించవచ్చు సతీష్.
రైట్ సతీష్, మనం చూసాం కరీంనగర్ జిల్లా వేములవాడ శాసనసభ్యుడు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను కొంత కించపరిచేలా అర్థం వచ్చేలా ఒక పోస్ట్ను అక్కడున్న డిపిఆర్ఓ శ్రీధర్ పోస్ట్ చేయడం అనేది ఇప్పుడు దుమారం రేపుతోంది. ఆల్రెడీ అక్కడ కలెక్టర్ విప్ పట్ల వ్యవహరించిన తీరే ఇప్పటికే గత వారం రోజులుగా జిల్లాలో హాట్ టాపిక్ అయిన నేపథ్యంలో స్వయాన ప్రభుత్వ అధికారి ఉన్న డిపిఆర్ఓ ఈ విధంగా చేయటం, ఆల్రెడీ ప్రభుత్వ విప్పుగా ఉన్న ఆది శ్రీనివాస్ సిఎస్కు అలాగే ఐఎన్పిఆర్ కమిషనర్ ప్రియాంకకు కంప్లైంట్ కూడా చేశారు. చూద్దాం మరి ఎలాంటి చర్యలకు ఉపక్రమించబోతున్నారు.